హాయ్ అండి అందరికీ. ఒక 3 రోజులు వర్షాలు బాగా పడినాయి కదా! నా బండి నాకైతే అస్సలు స్టార్ట్ అవ్వలేదు. మా వారు వచ్చి స్టార్ట్ చేస్తేనే స్టార్ట్ అయ్యేది. ఉండటానికైతే చాలా ప్లేస్ ఉంది కానీ బైక్స్ తడవకుండా పెట్టుకోవడానికైతే ప్లేస్ లేదు. ఇంకా లాభం లేదని చెప్పి బైక్ కవర్స్ కోసం బయటకు వెళ్ళాం. తమ్ముడు నేను ఒక 2-3 చోట్ల చూసి అడిగాం కానీ అక్కడ లేవని చెప్పారు. ఇక్కడైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి కవర్స్ కూడా. ఇంక ఇక్కడ తీసుకుంటున్నాం. ఫస్ట్ అయితే డ్యామేజీలు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకుని ఒక కవర్ చూసుకున్నాం. ఒకటి మెరూన్, ఒకటి గ్రీన్ తీసుకున్నాం. ఒక్కొక్క కవరు 450 చెప్పారు. చెప్పినంత ఇవ్వలేదు నేను. 2 కవర్లు కదా, 2 తీసుకుంటున్నాం కదా అని కొంచెం తగ్గించి ఇచ్చాను. తీసుకొని తిన్నగా ఇంటికి వెళ్ళిపోకుండా ఇక్కడ స్వీట్ షాప్లో గుడ్లకి గులాబ్జామ్ లాగా ఒక స్వీట్ కనిపించింది, అక్కడ ఆగాము. ఇది ఎలా చేస్తారో తెలియదు కానీ చేతితో పట్టుకున్నప్పుడు చేతికి పాకం ఉంటుంది, లోపల మాత్రం చాలా పాకం పాకంగా ఉంటుంది. స్వీట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా వేస్తారు ఇక్కడ స్వీట్ ఏదైనా సరే. జిలేబీ కూడా వేడివేడిగా ఉంటుంది. తమ్ముడు నేను చెరొక పీస్ తీసుకొని తినేసాము. ఇంకా పిల్లలకి కూడా ఇంటికి తీసుకుని వెళ్ళాము. పిల్లలకి స్వీట్ అసలు చాలా తక్కువ పెడతాను. నేను కూడా స్వీట్ తినడం తక్కువే. ఎప్పుడన్నా ఇలా సరదాగా బయటకు వచ్చినప్పుడే తీసుకెళ్తాను. ఇంకా తెచ్చిన కవర్లు తెచ్చినట్టు అలా వేసేయకుండా మిషన్ మీద మళ్ళీ స్టిచ్చెస్ వేస్తున్నా. తెచ్చిన తర్వాత మళ్ళీ ఇలా స్టిచ్చెస్ వేసుకుంటే కవర్లు అనేది గట్టిగా ఉంటాయి. నేను కుట్టడం అయితే అయిపోయింది. మా వారు వచ్చాక 2 బైకులకి వేసి చూసారు, సరిపోయినాయి ఖచ్చితంగా.
తీసిన తర్వాత జాగ్రత్త చేయాలి మళ్ళీ.
వేసేటప్పుడు అంత జాగ్రత్తగా వేసాము, మళ్ళీ తీసేటప్పుడు కూడా మడతలు పెట్టి జాగ్రత్త చేయాలి అని చెప్తున్నారు. అది కూడా ఒక పని. ఏం చేస్తాం, తప్పదు, చేసుకోవాల్సిందే. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి.